అందరికీ నమస్కారములు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో బైపాస్ రోడ్డు భాష్యం స్కూల్ వద్ద ప్రీమియం కార్ వాష్ వెనకాల గత యాభై సంవత్సరాల నుండి నాగేంద్ర పుట్ట గత యాభై సంవత్సరాల నాగేంద్ర పుట్ట ఉంది. దీన్ని అభివృద్ధి చేయాలనే కార్యక్రమంతో మా తండ్రి గారైనటువంటి సబ్బిన్ సత్యనారాయణ గారు, మా తల్లి గారైన సబ్బిన్ సతీ తులసమ్మ గారు కొంత స్థలం దీనికి కేటాయించడం జరిగింది. దాన్ని మేము అభివృద్ధి చేస్తున్నాం. నాగుల చవితి రోజుని దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి యాభై వందలు ఐదు వందల మంది సభ్యులు భక్తులు వచ్చి పూజలు చేసుకుంటున్నారు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే కార్యక్రమం తలపెట్టాం. కాబట్టి మాకు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు కొన్ని విగ్రహాలు అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ ఈ ప్లాట్ఫారంలో కొన్ని విగ్రహాలు పెట్టాలనే తలంపుతో మేము ఉన్నాము. చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం విగ్రహాలు అందజేయవలసిందిగా. సరిపోతుందండి. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని వినాయకుడి విగ్రహము మరియు జంట సర్పాలు, అలాగే శివలింగం మరియు ధన్వంతరి, ఆంజనేయ స్వామి, దక్షిణామూర్తి విగ్రహాలు, అడుగున్నర విగ్రహాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.